రమణస్వామి అన్నగారు చెప్పాడు, నీ బోటి వాడికి ఇక్కడ పని ఏమిటని. అది అరుణాచలేశ్వరుడు అనిపించాడు. నీ బోటి వాడికి ఇక్కడ పని ఏంటి, నువ్వు యోగిలా కనిపిస్తున్నావు, ఇంటికాడున్నావు, యోగి ఎక్కడో అరణ్యాల్లో ఉండాలి, ఫారెస్ట్లో ఉండాలి, నువ్వు ఇంటికాడ ఉన్నావు, యోగిలా కనిపిస్తున్నావు, ఇక్కడ పని ఏమిటి, ఇంటికాడ పని ఏమిటని అన్నాడు అన్నగారు అన్నాడు. అంటే ఆయన కోపం తెచ్చుకోలేదు, నిజమే మనకి ఇక్కడ పని ఉంది, ఇంటికాడ పని ఉంది అని అనుకున్నాడు. అది ఎక్కడికి వెళ్ళాలి? ఇదే ఆ ఈశ్వరుడు ఎలా గైడ్ చేస్తున్నాడో చూడండి జీవితాన్ని. షేక్స్పియర్ చెప్తాడు, there is a divinity that shapes our ends, there is a divinity that shapes our ends. ఎక్కడ మలుపు తిప్పుతాడు ఈశ్వరుడు చెప్పలేము మనం. ఆ షేక్స్పియర్ కూడా గ్లింప్సెస్ ఉన్నాయి, డైరెక్ట్గా నీకు ట్రూత్ అనుభవం లేకపోయినా దాని తాలూకు గ్లింప్సెస్ కనిపిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలి అని, ఎక్కడికైనా పోరాదా అన్నాడు. అరుణాచలం వెళ్ళమని అన్నగారు చెప్పలేదు, ఎక్కడికైనా పోరాదా అన్నాడు. మరి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? అరుణాచలం, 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 అరుణాచలం. ఆ జన్మాంతర అనుభవం లోపల నుంచి అరుణాచలేశ్వరుడు ఎక్కడికి వెళ్ళాలి అని ఎవరు అరుణాచలం వెళ్ళమని ఆయనతో ఎవరు చెప్పలేదు. ఎక్కడికైనా పోరాదంటే మరి ఎక్కడికైనా పొమ్మంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలంటే లోపల నుంచి గైడ్ చేస్తున్నాడు పరమేశ్వరుడు. అరుణాచలం, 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 ఎక్కడికి వెళతావు? అరుణాచలం రా, అరుణాచలం, అరుణాచలం. లోపల నుంచి గైడ్ ఎలా పరమేశ్వరుడు అంతర్యామిగా ఉన్నాడు కదా. ఏం చేయాలి? వాళ్ళ అన్నగారు అరుణాచలేశ్వరుడు తెలియకుండా వాళ్ళ అన్నగారు అనలేదు, అది చెప్తాను నేను. అరుణాచలం, అరుణాచలం, అరుణాచలం. సరే బయలుదేరాడు. ఇప్పుడు మూడో రోజుకు వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పటికైనా కంప్లీట్గా జ్ఞాని, పర్ఫెక్ట్గా జ్ఞాని, స్థితప్రజ్ఞ. భగవద్గీతలో గుణాతీతుడు స్థితప్రజ్ఞుడు అని వర్ణిస్తాడు కదా, గుణాతీతుడు లక్షణాలు స్థితప్రజ్ఞ. అప్పటికే జ్ఞాని మహాగురువై వచ్చాడు. అరుణాచలం వచ్చి నేను కొత్తగా నేర్చుకున్నది ఏమీ లేదు. మహాజ్ఞానిగా మహాగురువుగా ఆ అరుణాచలం యొక్క భూమి మీద అడుగు పెట్టాడు. అందుకని ట్రైనింగ్ కోసం రాలేదు. అరుణాచలం ట్రైనింగ్ అవడం కోసం రాలేదు, ఆల్రెడీ అయిపోయింది ట్రైనింగ్. అంటే యోగులందరూ దేనికోసం తపస్సు చేస్తున్నారు? మనుషులందరూ సర్వం సన్యసించి సర్వం త్యాగం చేసి అరణ్యాలకు పోయి దేనికోసం తపస్సు చేస్తున్నారు? అది పొంది వచ్చాడు అరుణాచలం తిరుగుడు, అది పొందే వచ్చాడు. అరుణాచలం వచ్చిన తర్వాత నా భక్తిని ప్రసాదించు, జ్ఞానాన్ని ప్రసాదించు, వైరాగ్యాన్ని ప్రసాదించు అని అడగలేదు. అప్పటికే జ్ఞాని అయ్యి ఉన్నాడు, ఈశ్వరుని స్వరూపం పొంది ఉన్నాడు. ఏమన్నాడంటే వచ్చి తండ్రి నువ్వు రమ్మంటే నేను వచ్చానన్నాడు. అరుణాచలేశ్వరుని పట్ల ఎప్పుడు కూడా దేవుడు దైవభావం లేని జనక భావన ఆయనకు.
అదేదో డివైన్ సీక్రెట్ అది. అరుణాచలేశ్వరుడి పట్ల అరుణాచలేశ్వరుడు జ్ఞాపకం వచ్చేటప్పుడు తండ్రి జ్ఞాపకం వచ్చేవాడు కానీ దేవుడి జ్ఞాపకం వచ్చేవాడు కదా. జనక భావం ఎప్పుడు జనక భావం ఉందానికి జన్మాంతర అనుభవం. ఓ అరుణాచలేశ్వరుడు నువ్వు రమ్మంటే నేను వచ్చాను, ఓ తండ్రి నువ్వు రమ్మంటే నేను వచ్చాను అంటే జనక భావన, ఈశ్వరుడి పట్ల జనక భావన ఉంది దానికి. సరే, అరుణాచలం వచ్చే ఆ డిటర్మినేషన్, ఆ నిర్ణయం చూడండి. మనకు 4 రోజులు పుట్టింటికాడ ఉంటే మళ్ళీ అత్తారింటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, అత్తారింటికాడ 4 రోజులు ఉంటే మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, మళ్ళీ పుట్టింటికాడ 4 రోజులు అత్తారింటికాడ 4 రోజులు ఉంటే బోరు కొట్టేస్తుంది, ఏ బొంబాయినా వెళ్ళొద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ 4 రోజులు వచ్చింది కానీ 4 రోజులు ఎక్కడికైనా ఏ కలకత్తా తిరిగి వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. మనకు అలా అనిపిస్తుంది, మనకు ఆ జీవలక్షణం ఉంది కాబట్టి మనకు అలా అనిపిస్తుంది. కానీ రమణ మహర్షి డిటర్మినేషన్ చూడండి, ఆయన వచ్చింది అరుణాచలం ల్యాండ్ మీద అడుగు పెట్టాడు. ఆ శరీరం 54 సంవత్సరంలో ఆ శరీరం ఉంది. ఎంతోమంది ప్రయత్నం చేశారు అరుణాచలానికి ఎక్కడికి తీర్థయాత్రలు తీసుకెళ్లాలని, లేదా ఇంటికి తీసుకెళ్దామని, లేదా పెళ్ళిళ్ళకి తీసుకెళ్దామని, మరో చోటకి తీసుకెళ్దామని, మరో చోటకి తీసుకెళ్దామని, ల్యాండ్ విడిచిపెట్టలేదు. అది జన్మాంతరం అనుకోండి. 54 సంవత్సరములు కాశీ చూడకూడదా, రామేశ్వరం చూడకూడదా, బృందావనం చూడకూడదా, ఎంతోమంది ఏదో ఎవడో చేసింది వాడు చెప్పేవారు. ఆ తల్లిగారు నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ధ్యానం చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు అని ధ్యానం చేయడానికి అక్కడ ఏముంది? ఆయన ఎక్కడున్నాడో తల్లికి తెలియదు కదా అనేది. ధ్యానం చేసేవాడు అక్కడ లేడు, ధ్యానం చేసేవాడు అప్పటికే పోయాడు వాడు. అందుకే భగవాన్ వాడు ఎక్కడున్నవాడు ఎవడో మీకు తెలియదు, నీకు తెలుసున్నవాడు ఎక్కడ లేడని. తల్లితో ఏం చెప్పాడంటే, నీకు తెలుసున్నవాడు ఇక్కడ లేడు, ఇక్కడ ఉన్నవాడు ఎవడో నీకు తెలియదు. ఒకవేళ నీకు తెలియదు కదా, నేను చెప్పినా నీకు అర్థం కాదు. అర్థం అవడం అంటే తేలిక కాదు, అది అనుగ్రహం లేకపోతే అర్థం కాదు.